PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆదివారం పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని వాడవాడలా వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి, విగ్రహాల ఎదుట సెంటర్లలో భారీ కేకులను కట్ చేసిన నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు. నియోజకవర్గంలోని మండల కేంద్రం అమరావతిలో కేక్ను కట్ చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న శంకర్రావు. అమరావతి మండలం ధరణికోట, జూపూడి, మునగోడు, ఊటుకూరు, క్రోసూరులో ఘనంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నిర్వహించిన స్థానిక వైసీపీ కార్యకర్తలు, నాయకులు. మండల కేంద్రం అచ్చంపేటలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద భారీ కేకును కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను జరిపిన మండల పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. మండల కేంద్రం అమరావతిలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిమ్మా విజయసాగర్ బాబు, వెంప జ్వాల నరసింహారావు, బౌరిశెట్టి హనుమంతరావు, మంగిశెట్టి కోటేశ్వరరావు తదితరులు ఉన్నారు.